విహారీ టెండర్ గెలిచారు అని చెప్పేసి అందరూ కూడా విహారీకి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. విహారీ గారు స్టేజ్ మీదకి రండి అని స్టేజ్ మీద ఉన్న ఆఫీసర్స్ అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక విహారీ స్టేజ్ మీదకి వెళ్తాడు. ఇక ఆఫీసర్స్ అందరూ కూడా విహారీకి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. మరోవైపు గోవింద్ వాళ్ళు కోపంగా అంబిక వైపు చూస్తూ ఉంటారు. ఇక అలాగే సుభాష్ కూడా అంబిక అసలు టెండర్ కోడ్ ఎలా మారిపోయింది, టెండర్ విహారీ 462 కోట్లు మాత్రమే కదా చేసింది, ఇప్పుడు 58 కోట్లకి ఎలా వచ్చింది అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. నాకు కూడా అదే అర్థం కావట్లేదు సుభాష్, నేను నీకు ఫోటో కూడా తీసి పంపించాను కదా అని అంబిక అంటుంది. ఇప్పుడు నాకు కాదు నువ్వు సమాధానం చెప్పాల్సింది ఆ గోవింద్ వాళ్ళకి అని సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ స్టేజ్ మీదకు వెళ్ళగానే విహారీ గారు కంగ్రాచులేషన్స్, మీరు ఈ ఫైల్ మీద సైన్ చేయండి, ఈ కాంట్రాక్ట్ మీకే వస్తున్నట్లు అని ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ నేను తయారు చేసుకున్న కాగితాలు నా చేతుల్లో ఉన్నాయి, నేను టెండర్ కోడ్ చేసింది 462 కోట్లు, కానీ 459 కోట్లకే ఇప్పుడు ఈ టెండర్ నాకు సొంతమైంది, ఈ మార్పు ఎక్కడ జరిగింది అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అదే టైంకి కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి విహారీని టెండర్ వేయకుండా ఆఫ్ చేయడం, మీ కవర్ మారిందని చెప్పడం అదంతా గుర్తు తెచ్చుకుంటాడు. కనక మహాలక్ష్మి చదువుకోలేదు కదా, కనక మహాలక్ష్మి ఈ టెండర్ కోడ్ గురించి ఎలా తెలుసు, కనక మహాలక్ష్మి చేత ఇదంతా ఎవరైనా చేపించారా అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. విహారీ గారు సైన్ చేయండి అని ఆఫీసర్స్ చెప్పడంతో విహారీ చాలా సంతోషంగా సైన్ చేసి ఎస్ అని చెప్పి స్టేజ్ మీద నుంచి కిందకు వస్తాడు. అప్పుడు విహారీ ఫోన్ రింగ్ అవుతుంది. విహారీ గారు నేను రాజీనండి అని ఫోన్లో చెప్తూ ఉంటుంది. చెప్పండి అని విహారీ అంటాడు. మీకు మొన్న కాల్ చేశాను కదా, మీ పెద్దనాన్నకు ఆపరేషన్ చేయాలని, ఆ విషయం గురించి ఏం ఆలోచించారు? నాకు ఒకటి అనిపిస్తుంది, మీరు కనుక మహాలక్ష్మి ఒకసారి వచ్చి మా పెద్దనాన్న కంటికి కనిపిస్తే కనుక మా పెద్దనాన్నకు ఎలాంటి ఆపరేషన్ ఉండదు అని రాజీ చెప్తుంది. ఏం మాట్లాడుతున్నారండి మీరు అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవునండి, మా పెద్దనాన్న కనక మహాలక్ష్మిని చూడక 3 నెలలు అవుతుంది. మా పెద్దనాన్న కనక మహాలక్ష్మిని చూడకుండా ఒక్కరోజు కూడా ఏ రోజు లేరండి. ఆయనకు అల్లుడిని కూతుర్ని చూడాలని బెంగ ఎక్కువైపోయింది. మీరు వచ్చి ఒక్కసారి మా పెద్దనాన్నకు కనిపిస్తే కనుక మా పెద్దనాన్నకి ఎటువంటి ఆపరేషన్ ఉండదు అని రాజీ చెప్తుంది. ఒక్కసారి నేను చెప్పిన విషయం గురించి ఆలోచించండి ప్లీజ్ అండి, మా పెద్దనాన్నను చూస్తుంటే మాకే జాలి అనిపిస్తుంది అని రాజీ చెప్తుంది. సరే అండి, నేను చెప్పిన విషయం గురించి ఆలోచించండి, ఉంటాను అని రాజీ ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు అంబిక వాళ్ళు కోపంగా పార్కింగ్ దగ్గరికి ఉంటే కనక మహాలక్ష్మి కనిపిస్తుంది. లక్ష్మి ఏంటి ఇక్కడుంది అని అంబిక లక్ష్మి దగ్గరకు వచ్చి, ఏ లక్ష్మి, కిచెన్లో అన్నం కూరలు చేసుకోవాల్సిన నువ్వు టెండర్ దగ్గర నీకేంటి పని అని అడుగుతూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి ఏం చెప్పాలో అర్థం కాక, అమ్మగారు అది విహారీ బాబు గారు భోజనం మర్చిపోయారు తీసుకొచ్చాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ వచ్చి, అత్త మళ్ళీ లక్ష్మిని ఏమంటున్నావు అని అడుగుతూ ఉంటాడు. లక్ష్మిని నేనేమంటాను విహారీ, క్యాజువల్గా మాట్లాడుకున్నాం అని చెప్పి అంబిక చెప్తుంది. అవును బాబు గారు క్యాజువల్గానే మాట్లాడుకుంటున్నారు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇక అప్పుడే అంబిక ఫోన్ రింగ్ అవుతుంది. విహారీ నాకు ఫోన్ వస్తుంది, నేను మాట్లాడి వస్తాను, రా సుభాష్ అని వెళ్తూ ఉంటే అంబికా సుభాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కనక మహాలక్ష్మి కూడా వెళ్తూ ఉంటే లక్ష్మి నీతో మాట్లాడాలి, ఒక్క నిమిషం ఉండు అని చెప్పి విహారి అంటాడు. ఏంటో చెప్పండి విహారి గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. నేను టెండర్ కోట్ చేసిన పేపర్స్ నా చేతిలో ఉన్నాయి, కానీ నా పేపర్ మీద మరొక టెండర్ పేపర్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? కానీ నేను టెండర్ వేసిన వాల్యూ వేరు, నువ్వు తీసుకొచ్చిన పేపర్స్ వాల్యూ వేరు. ఆ వాల్యూ ఎవరు మార్చారు చెప్పు లక్ష్మి, నిన్నే అడుగుతున్నాను అని విహారి అడుగుతూ ఉంటాడు. కనక మహాలక్ష్మి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. లక్ష్మి నిన్నే అడుగుతుంది, చెప్పు ఆ పేపర్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? నేను టెండర్ చేసిన పేపర్స్ అవి కాదు అని విహారి అడుగుతూ ఉంటాడు. ఆ పేపర్స్ నువ్వే చేసావా అని విహారి అడుగుతాడు. అవును విహారి గారు, నేనే ఆ టెండర్ కోట్ చేశానని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఏంటి టెండర్ కోట్ వాల్యుయేషన్ తెలిసి అంత నాలెడ్జ్ నీ దగ్గర ఉందా? నువ్వు చదువుకోలేదు అనుకున్నాను అని విహారి అంటాడు. నేను చదువుకున్నాను విహారి గారు, మా కాలేజీలో టాపర్ని, డిస్టిక్ ఫస్ట్ వచ్చాను అని కనక మహాలక్ష్మి చెప్తుంది. నిజమా? ఈ విషయం నాకు ఎప్పుడూ చెప్పలేదేంటి అని విహారి అడుగుతాడు. చెప్పాల్సిన అవసరం రాలేదు, సమయం రాలేదు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఒక విషయం అయితే ఒప్పుకోవాలి, ఈరోజు నేను టెండర్ గెలవటానికి నువ్వే కారణం, నీ వల్లనే నాకు ఈ టెండర్ వచ్చింది లక్ష్మి, ఒక్క నిమిషం ఉండు అని విహారి అంటాడు. ఇక విహారి చెక్ బుక్ తీసి దాని మీద 25 లక్షలు అని అమౌంట్ వేసి కనక మహాలక్ష్మికి ఇస్తాడు. ఏంటి విహారి గారు ఇది అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీ నాన్న ఆపరేషన్ కోసం డబ్బులు కావాలి కదా, ఆ చెక్కు నీకు బహుమతిగా ఇస్తున్నానని విహారి అంటాడు. నేను ఇంతకు ముందే చెప్పాను కదా విహారి గారు, మీ దగ్గర నుంచి ఎటువంటి సహాయం తీసుకో అనుకోవట్లేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇది సహాయం కాదు, కృతజ్ఞత. నువ్వు నాకు టెండర్ కోడ్ వాల్యూ ఇచ్చావు. బయట ఒక మంచి కొటేషన్ ఇవ్వటానికి ఎంత డబ్బులు తీసుకుంటారో నీకు తెలుసా లక్ష్మి? నీ వల్లే ఇంత మంచి టెండర్ నాకు వచ్చింది. నాకు లాభాలు వచ్చినట్లే నీకు నీ కష్టార్జితం లక్ష్మి. నేను కృతజ్ఞతతో సహాయంగానో ఇవ్వటం లేదు, నీ ప్రతిభతో నువ్వు సాధించుకున్న డబ్బు. ఈ చెక్కు తీసుకెళ్ళి మీ నాన్నను సంతోషంగా ఆపరేషన్ చేయించుకో అని కనక మహాలక్ష్మికి విహారీ చెప్తూ ఉంటాడు. కానీ ఇది మా నాన్నకు ఎలా చేరుతుంది విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. లక్ష్మి, మనం ఈ నైట్కే మీ ఊరు వెళ్తున్నాము. మీ నాన్న మనల్ని చూడాలని కలలు కంటున్నారు కదా, ఆయన సంతోషంగా ఆపరేషన్ చేయించుకోవడానికి ధైర్యం చెప్పుదాం అని విహారీ చెప్తాడు. ఏంటండి మీరు చెప్పేది? మా ఊరు వెళ్తే మా అమ్మ నాన్నలకు ఇంకా ఆశ పెరుగుతుంది. మీ భార్యగా నేను బ్రతుకుతున్నానని వాళ్ళు కలలు కంటారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ముందు ముందు ఏం జరగబోతుందో తెలియదు లక్ష్మి. ప్రస్తుతం అయితే మీ నాన్నగారికి ఆపరేషన్ చేయించాలి. ఈ రోజు నైట్కే మనం మీ ఊరు బయలుదేరుతున్నాం, ఆ విషయాన్ని మర్చిపోకు అని విహారీ చెప్తాడు. అవును కనక మహాలక్ష్మి, నేను చేసిన వాల్యూకి టెండర్ రాదని నువ్వు ఎలా కనుక్కున్నావు? అసలు నీకు ఈ ప్రాజెక్ట్ గురించి తెలియదు కదా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు అంబికమ్మ గురించి చెప్తే కనుక నా వల్ల కుటుంబం ముక్కలవుతుంది, అది జరగకూడదు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. అది విహారీ గారు, పొద్దున్నే మీరు ఆ ప్రాజెక్టుకు సంబంధించిన చాలా హోప్స్ పెట్టుకున్నారు కదా, అందుకే ఇంటర్నెట్లో ఆ ప్రాజెక్టుకు సంబంధించిన ఓల్డ్ టెండర్స్ గురించి అంతా కూడా చెక్ చేశాను. అందుకే మళ్ళీ ఇంకొక కొత్త కోడ్ చేశానని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పిన ఆన్సర్ నాకు అంత సాటిస్ఫైడ్గా లేదు లక్ష్మి. ఎనీహో నీ వల్ల అయితే నాకు ఈ ప్రాజెక్ట్ వచ్చింది. సాయంత్రం మీ ఊరు వెళ్ళటానికి రెడీగా ఉండు, వెళ్దామా అని విహారి అంటాడు. సరే విహారి గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. ఇక అంబిక సుభాష్ ఇద్దరు కూడా మన ప్లాన్ మళ్ళీ ఫ్లాప్ అయ్యింది. ఏంటి మనం ఎన్నిసార్లు ప్లాన్ చేసినా కూడా ఎవరో ఒకళ్ళు ఆ విహారీని కాపాడుతున్నారు. ఈసారి విహారీని కాపాడింది ఎవరు అని సుభాష్ అంబిక ఆలోచనలో ఆలోచిస్తూ ఉంటారు. ఇక మరోవైపు విహారీ తన ఫ్రెండ్కు ఫోన్ చేసి ఫ్లైట్ టికెట్లు బుక్ చేయమని చెప్తాడు. ఇక విహారీ తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు పండు విహారీని చూసి, విహారీ బాబు గారు ఇక్కడున్నారు, లక్ష్మమ్మ పూజ చేసి విహారీ గారి చేత ఎలా అక్షింతలు వేయించుకుంటుంది అని అనుకుంటూ ఉంటాడు. ఏదో ఒకటి చేసి లక్ష్మమ్మకు విహారీ గారి చేత అక్షింతలు వేయించాలి అని పండు అనుకుంటూ ఉంటాడు. వెంటనే ఇంట్లోకి వెళ్ళి ధూపం తీసుకుని వస్తాడు. ఇక అదే టైంకి కనక మహాలక్ష్మి తడి బట్టల మీద స్నానం చేస్తూ ఉంటుంది. ఇక రూమ్లోకి వెళ్ళి దేవుడికి పూజ చేసి ధూపం వేస్తుంది. ఇక అక్షింతలు తీసుకుని వచ్చి బయట నుంచి నిల్చుంటుంది. అదే టైంకి పండు ధూపం వేసుకుంటూ విహారీ దగ్గరికి వస్తాడు. విహారీ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఒరే పండు, ఈ టైంలో ధూపం వేస్తున్నావు ఏంట్రా అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బాబుగారు, కొంచెం పని మీద వేస్తున్నా, కాసేపు మీరు మాట్లాడుకుంటూ ఉండండి అని పండు అంటాడు. ఇక విహారీ బాబు పొగ వచ్చేలాగా ధూపం వేస్తూ ఉంటాడు. విహారికి కళ్ళు మండుతూ ఉంటాయి. అదే టైంకి కనక మహాలక్ష్మి అక్షింతలు తీసుకుని విహారీ దగ్గరకు వస్తుంది. విహారీ చేతులకు అక్షింతలు తగిలేలా చేసి ఆ అక్షింతలను నెత్తి మీద వేసుకుని విహారీ కాళ్ళకు నమస్కారం చేసుకుంటుంది. అప్పుడు విహారీ కాళ్ళ మీద కనక మహాలక్ష్మి నెత్తిన అక్షింతలు పడతాయి. ఇక కనక మహాలక్ష్మి విహారీ కాళ్ళకు నమస్కారం చేసుకుని విహారీని చూడకుండా పక్కకు వెళ్ళిపోతుంది. ఇక పండు కూడా ధూపం వేయటం పూర్తయిందని వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ తన కాళ్ళ మీద ఉన్న అక్షింతలను చూసుకుని, ఒరే పండు ఇలా రా, ఇప్పటి వరకు అక్షింతలు ఇక్కడ లేవు, ఇప్పటికిప్పుడే నా కాళ్ళ మీద ఎలా వచ్చాయని అడుగుతూ ఉంటాడు. ఏమో బాబుగారు, నాకు కూడా తెలియదు అని పండు అంటూ ఉంటాడు. అవును, సడన్గా ధూపం వేసావేంటి అని విహారీ అడుగుతూ ఉంటాడు. దోమలు బాగా ఎక్కువయ్యాయి బాబుగారు, డెంగ్యూ మలేరియాలు వస్తున్నాయంట, అందుకే ధూపం వేస్తున్నా అని పండు చెప్తాడు. ఇక పండు లక్ష్మి దగ్గరికి వెళ్ళగానే చాలా thanks పండు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ మాటకే thanks చెప్తారా లక్ష్మమ్మ, విహారీ బాబు గారు భోజనం చేయగానే ఈ ప్లేట్ అట్టుకుని మీ రూమ్కి వస్తాను అని పండు చెప్తాడు. సరే పండు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇక అందరు కూడా భోజనానికి కూర్చుంటారు. విహారీ కూడా వచ్చి భోజనానికి కూర్చుంటాడు. పండు తీసుకొచ్చి విహారీ ప్లేట్లో పెడతాడు. ఒరే పండు, ఏంట్రా ఈ ప్లేట్ తీసుకొచ్చి పెట్టావు, నా ప్లేట్లో ఏంటో నీకు తెలుసు కదా అని విహారీ ఫేవరెట్ ప్లేట్ తెలిసి కూడా ప్లేట్లో పెట్టావు ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు పండు వెళ్ళి విహారీ ఫేవరెట్ ప్లేట్ని తీసుకొచ్చి విహారీ ముందు పెడతాడు. బావా, ఇది బంగారం కాదు, ప్లాటినం కాదు, అలాంటప్పుడు ఇది నీకు ఎందుకు అంత విలువైన ప్లేట్ బావా అని శాస్త్ర అడుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా బంగారం డబ్బుతోనే దేని విలువని పోల్చకూడదు సహస్ర అని విహారీ చెప్తాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.